బీజేపీ అనుసరిస్తున్న వ్యూహాలు శతాబ్దానికి పైగా చరిత్ర కలిగిన కాంగ్రెస్ వంటి పార్టీకి తీవ్ర నిరాశను, దిగ్భ్రాంతిని కలిగిస్తున్నాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రచార శైలి నుంచి పనితీరు వరకు, రాజకీయ చాణక్యం నుంచి గడిచిన రాజ్యసభ ఎన్నికలలో అనుసరించిన విధానాల వరకు అన్నింటా కూడా కాంగ్రెస్కు పరాభవమే. వివిధ రాష్ట్రాల్లో కమలం పార్టీకి ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యాబలం ప్రకారం ఆ పార్టీ ఇరవై ఎనిమిది సీట్లు గెలవాల్సి ఉండగా ప్రత్యర్థి క్యాంపు నుంచి క్రాస్ ఓటింగ్ చేయించి మరో రెండు సీట్లు అదనంగా గెలుచుకుంది. దీంతో యాభై ఆరు స్థానాలకు జరిగిన ఎన్నికల్లో మొత్తం ముప్పై సీట్లు బీజేపీ గెలుచుకున్నట్లయింది. ఎన్డీఏ మిత్రపక్షాలు మరో ఐదు సీట్లలో విజయం సాధించాయి. బీజేపీ గెలిచిన ముప్పై స్థానాల్లో వివిధ రాష్ట్రాల్లో ఇరవై సీట్లు ఏకగ్రీవంగా గెలుచుకోగా యూపీ, హిమాచల్, కర్ణాటక రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో పది సీట్లను కైవసం చేసుకుంది. మొత్తం ముప్పై సీట్లలో ఉత్తరప్రదేశ్ నుంచి ఎనిమిది, గుజరాత్ నుంచి నాలుగు, మధ్యప్రదేశ్ నుంచి నాలుగు, మహారాష్ట్ర నాలుగు, రాజస్థాన్ రెండు, బీహార్ రెండు, పశ్చిమ బెంగాల్, ఉత్తరాఖండ్, హిమాచల్, కర్ణాటక, ఒడిశా, సిక్కిం చెరో ఒక స్థానం ఉన్నాయి. ఈ ఎన్నికలతో రాజ్యసభలో ఆ పార్టీ సొంత బలం తొంభై ఏడుకు చేరుకుంది. మొత్తం రెండు వందల నలభై ఐదు సీట్ల రాజ్యసభలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో అసెంబ్లీ లేనందున నాలుగు సీట్లు ఖాళీగా ఉండగా ఈ నామినేటెడ్ కేటగిరీలో ఒక సీటు ఖాళీగా ఉంది. మిగిలిన రెండు వందల నలభై స్థానాల రాజ్యసభలో ఎన్డీఏ కూటమి బలం నూట పదిహేడుకు చేరుకుంది. మరో నాలుగు సీట్లు సాధిస్తే మ్యాజిక్ ఫిగర్కు నూట ఇరవై ఒకటికి చేరుకుంటుంది. సంఖ్యాబలం లేనప్పటికీ ఏ కూటమిలోనూ లేని తటస్థ రాజకీయ పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బిజు జనతాదళ్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక బిల్లులకు మద్దతునిచ్చిన సంగతి మనకు తెలిసిందే. తాజా ఎన్నికలతో సభలో వైఎస్ఆర్సీపీ బలం పదకొండుకు చేరుకుంది. ఏపీ తరపున ఉన్నటువంటి మొత్తం సీట్లలో ఆ పార్టీయే పాగా వేసి నాలుగు దశాబ్దాల చరిత్రలో తెలుగుదేశం పార్టీకి తొలిసారిగా పెద్దల సభలో ప్రాతినిధ్యం లేకుండా చేసింది. జనసంఖ్య, చట్టసభల సభ్యుల సంఖ్య ప్రకారం దేశంలోనే పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీకి కమల్నాథులు షాక్ ఇచ్చారు. సభలో సంఖ్యాబలం ప్రకారం యూపీలో ఎన్నికలు జరిగిన పది సీట్లలో బీజేపీ ఏడు, సమాజ్వాదీ పార్టీ మూడు సీట్లు గెలుపొందుతుందని అందరూ భావించారు. సాధారణంగా తమ సంఖ్యాబలాన్ని అనుసరించి పార్టీలు అభ్యర్థుల్ని బరిలోకి దించుతాయి. ప్రాధాన్యత క్రమంలో జరిగేటటువంటి ఓటింగ్ విధానంలో కొన్ని ఓట్లతో అదనముగా ఒక సీటు గెలిచే అవకాశం ఉందంటే ఏ పార్టీ కూడా వదులుకోదు. చిన్న పార్టీల ఎమ్మెల్యేలు స్వతంత్రుల్ని లెక్కలోకి తీసుకొని ఈ ప్రయోగం చేస్తూ ఉంటాయి. యూపీలో కూడా ఇదే జరిగింది. బీజేపీ తరపున ఆర్పిఎన్ సింగ్, సుధాంశు త్రివేది, తేజ్వీర్ సింగ్, సంగీత బల్వంత్, సాధనా సింగ్, అమర్పాల్ మౌర్య, నవీన్ జైన్తో పాటుగా అదనంగా సంజయ్ సేథ్ను కూడా బరిలోకి దించింది.
సమాజ్వాదీ పార్టీ ముగ్గురు అభ్యర్థులు రామ్జీలాల్ సుమాన్, అలాగే నటి జయా బచ్చన్, అలోక్ రంజన్లను బరిలోకి దించింది. అయితే తమ పార్టీ ఎమ్మెల్యేలు ప్రత్యర్థి పార్టీ అభ్యర్థికి ఓటేయకుండా ఆయా పార్టీల అధినేతలు జాగ్రత్త తీసుకుంటారు జనరల్గా. ఆ క్రమంలో సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ పోలింగ్ కంటే ఒకరోజు ముందు తమ ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించగా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు హాజరు కాలేదు. మంగళవారం గడిచిన మంగళవారం జరిగినటువంటి పోలింగ్లో ఊహించినట్లుగానే సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డారు. ఫలితంగా ఆ పార్టీ తమ మూడవ అభ్యర్థి అలోక్ రంజన్ను గెలిపించుకోలేకపోయింది. బీజేపీ ఎనిమిదవ అభ్యర్థి సంజయ్ సేథ్ గెలుపొందడంతో ఆ పార్టీ అదనంగా ఒక స్థానం తన ఖాతాలో జమ చేసుకుంది. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఒకే ఒక్క స్థానానికి జరిగిన రాజ్యసభ ఎన్నికలు అక్కడి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏకంగా సంక్షోభ వాతావరణాన్ని సృష్టించేలా చేశాయి. మొత్తం అరవై ఎనిమిది స్థానాలు ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి సొంతంగా నలభై ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అక్కడ కనీస సంఖ్య ముప్పై ఐదు కంటే మరో ఐదుగురు ఎక్కువే ఉన్నారు. బీజేపీ సంఖ్యాబలం ఇరవై ఐదు కాగా మరో ముగ్గురు స్వతంత్ర ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అక్కడ కాంగ్రెస్ తరపున రాజ్యసభ ఎన్నికల్లో బరిలోకి దిగినటువంటి అభిషేక్ మను సింఘ్వి సునాయాసంగా గెలవాల్సి ఉంది. కానీ బీజేపీ కూడా తమ అభ్యర్థిని బరిలోకి దించడంతో ఎన్నికలు అనివార్యంగా మారాయి. సంఖ్యాబలం ప్రకారం తాము గెలుస్తామన్న విశ్వాసంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి బీజేపీ షాక్ ఇచ్చింది. కాంగ్రెస్ క్యాంపులో ఆరుగురు ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డారు. దాంతో కాంగ్రెస్ అభ్యర్థికి ముప్పై నాలుగు మాత్రమే వచ్చాయి. అదే సమయంలో బీజేపీ తరఫున బరిలోకి దిగినటువంటి హర్ష్ మహాజన్కు బీజేపీ సొంతం ఇరవై ఐదు, స్వతంత్రులు ముగ్గురుతో పాటుగా కాంగ్రెస్ నుంచి ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు ఓటేయడంతో ఆయనకు కూడా ముప్పై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇద్దరికీ సమంగా ఓట్లు వచ్చినందున ఎన్నికల అధికారులు టాస్ వేయడం ద్వారా అభ్యర్థి గెలుపుని నిర్ణయించారు. సరిగ్గా ఇక్కడే అన్ని ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లుగా కాంగ్రెస్ పార్టీకి దరిద్రం అదృష్టంలా పట్టింది. I mean Congress పార్టీని దురదృష్టం వెంటాడింది. టాస్లో సింఘ్వి ఓటమి పాలవగా బీజేపీ అభ్యర్థి హర్ష మహాజన్ గెలుపొందారు. ఎన్నికలు ఫలితాల్లోనే ఇంత హైడ్రామా చోటు చేసుకోగా తమ పార్టీకి చెందినటువంటి ఆరుగురు ఎమ్మెల్యేలను హర్యానా పోలీసులు, సిఆర్పిఎఫ్ బలగాలు కిడ్నాప్ చేశాయి అని చెప్పి హిమాచల్ సీఎం సుఖ్వీందర్ సింగ్ సుఖు ఆరోపించారు. సిమ్లా నుంచి హర్యానాలోని పంచకుల అంటే చండీగఢ్కు ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతం, ఆ ప్రాంతానికి తమ ఎమ్మెల్యేలను తరలించాలని చెప్పారు. అయితే రెబల్ ఎమ్మెల్యేలు మాత్రం సీఎం సుఖ్వీందర్ తీరుపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తం సభలో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు సీఎం తీరుపై అసంతృప్తితో ఉన్నారు, మేమే కాదు అని చెప్పి వారు చెప్తున్నారు. ఒకవేళ ఇదే నిజమైతే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవడం ఖాయంగా కనిపిస్తూ ఉంది. రాజ్యసభ ఎన్నికల ద్వారా తలెత్తినటువంటి ఈ సంక్షోభ పరిస్థితిని చక్కదిద్దేందుకు కాంగ్రెస్ అధిష్టానం ఏం చేసింది? వెంటనే హుటాహుటిన హిమాచల్ ప్రదేశ్కి పరిశీలకుల్ని పంపించింది. హర్యానా మాజీ C M Bhupinder Singh Hooda, Karnataka deputy C M D K Shivakumar సిమ్లాకు బయలుదేరారు. మరోవైపు రాష్ట్ర బడ్జెట్ పాస్ చేసేందుకు హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఇవాళ సమావేశమైంది. సభలో అవిశ్వాస తీర్మానం పెడతామని ఇదే అదనుగా బీజేపీ ప్రకటించింది. ప్రతిపక్ష నేత మాజీ సీఎం జైరామ్ ఠాకూర్ ఈ మంగళవారం రాత్రే గవర్నర్ శివ్ ప్రతాప్ శుక్లాను కలిసి ప్రభుత్వాన్ని బల నిరూపణకు ఆదేశించాలని కోరారు. ఈ క్రమంలో పదిహేను మంది బీజేపీ ఎమ్మెల్యేలను అసెంబ్లీ నుంచి బహిష్కరించడం కూడా జరిగిపోయింది. సభలో నినాదాలు చేయడం, గందరగోళం సృష్టించిన కారణాలను చూపించి వారిని బహిష్కరణ చేశారు. కట్ చేస్తే తాజాగా హిమాచల్ ప్రదేశ్ సీఎం సుఖ్వీందర్ సింగ్ రాజీనామా చేశారు అనే వార్తలు వచ్చాయి. వీటిని ఖండిస్తూ నేనేం రాజీనామా చేయలేదు అని మీడియాకు విన్నవించారు సీఎం సుఖ్వీందర్. ఇలా అక్కడ రాజకీయం నడుస్తూ ఉంది. కర్ణాటక విషయానికి వస్తే ఇక్కడ నాలుగు స్థానాలకు కాంగ్రెస్ ముగ్గురిని, బీజేపీ ఒక్కరిని, బీజేపీ జేడీఎస్ సంయుక్తంగా మరొకరిని బరిలోకి దించడంతో ఎన్నిక నిర్వహించాల్సి వచ్చింది. రెండు వందల ఇరవై నాలుగు స్థానాలు ఉన్నటువంటి కర్ణాటక అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి సొంతంగా నూట ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండగా ఇద్దరు స్వతంత్రులు, మరో రెండు చిన్న పార్టీల ఎమ్మెల్యేలు కలిసి మొత్తం అధికార కూటమి సంఖ్యాబలం నూట ముప్పై ఎనిమిది. బీజేపీకి సొంతంగా అరవై ఆరు, జేడీఎస్కు పంతొమ్మిది మంది ఉన్నారు. ఒక స్థానం ఖాళీగా ఉంది. ఈ పరిస్థితుల్లో జరిగినటువంటి రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీ జేడీఎస్ సంయుక్తంగా నిలబెట్టిన అభ్యర్థిని గెలిపించాలంటే మరికొందరు అధికార కూటమి ఎమ్మెల్యేల ఓటు అవసరం పడింది. అయితే అనూహ్యంగా బీజేపీకే చెందిన ఎమ్మెల్యే ఎస్టీ సోమశేఖర్ కాంగ్రెస్కు ఓటేయగా మరో ఎమ్మెల్యే శివరాం హెబ్బర్ ఓటింగ్కి దూరంగా ఉండిపోయారు. దీంతో కాంగ్రెస్ తరఫున బరిలోకి దిగినటువంటి అజయ్ మాకెన్, సయ్యద్ నాజీర్ హుస్సేన్, జీసీ చంద్రశేఖర్ వరుసగా నలభై ఏడు, నలభై ఆరు, నలభై ఆరు ఓట్లు సాధించి విజయం సాధించారు. బీజేపీ అభ్యర్థి నారాయణ రెడ్డి ఒక్కరే గెలుపొందారు. ఇది మొత్తంగా రాజ్యసభ ఎన్నికలలో చోటు చేసుకున్నటువంటి రాజకీయ పరిణామాలు. ఇక రానున్న లోక్సభ ఎన్నికలు ఇంకెంత వాడివేడిగా ఉండనున్నాయో అనే దానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.